Telugu Bigg Boss season nine మరో వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంక వీకెండ్లో వచ్చిన హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీద నుంచి ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ తప్పొప్పుల్ని ఇంకా తనుజ దగ్గరికి రావడం జరిగింది. ఇంకా మొదట తనుజతో మాట్లాడుతూ, తనుజ ఈ వారం నీ ఆట అద్భుతం అమ్మా చెప్పడంతో పాటు చాలా ఎమోషనల్ అవుతున్నావు. ప్రతి వారం కంగ్రాచులేషన్, నువ్వు క్యాప్టెన్గా అని చెప్దాం అని అనుకుంటాను, కానీ నీకు బ్యాడ్ లక్ ఏమో బాగా ఫేవర్ చేస్తుంది. కానీ ఏం చేస్తాం, ఎమోషనల్ అవుతున్నావు అంటే, అవును సార్, ప్రతి వారం కూడా నేను క్యాప్టెన్ అవడం కోసం చాలా కష్టపడుతున్నాను, కానీ ఎవరో ఒకరు ఆ రేస్ నుంచి నన్ను బయటికి తీసేస్తున్నారు. నేను ఎంతగా ట్రై చేస్తున్నాను సరే సరే క్యాప్టెన్ అవ్వలేకపోతున్నాను సార్. ఇంక ఈ సీజన్కి క్యాప్టెన్ అవుతానో లేదో నాకు తెలియడం లేదు సార్. మళ్ళీ ఎమోషనల్ అవుతూ ఉంటుంది నాగార్జున గారి ముందు. అలాగే నేను ఎంతగానో ట్రై చేసినా సరే నన్ను మోసం చేస్తున్నారు సార్, ఎవరో ఒకరు ఆ రేస్ నుంచి తీసేస్తున్నారు. నాకు క్యాప్టెన్ అయ్యే అర్హత ఉన్నా సరే నీకు లేదు అని చెప్తున్నారు. ఆ మాటలకి నాకు చాలా బాధ అనిపిస్తుంది సార్ అంటూ చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతుంది నాగార్జున గారి ముందు. ఇంకా ఆ మాటలకి అయితే నాగార్జున గారు అయితే దానికి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదమ్మా, నీ ప్రయత్నం నువ్వు చేస్తున్నావు, అక్కడ రీతు కూడా నీతో పాటు ఉంది కదా, రీతు నీలాగా క్యాప్టెన్ అవ్వలేదు కదా, నువ్వు అంత బాధపడే అవసరం లేదు, అయినా సరే నువ్వు క్యాప్టెనే, నువ్వు నువ్వు నీ ఆటలో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నీ ఆట ఆడుతున్నావు, గెలవాలనేసి నువ్వు చూపిస్తున్నావు, అది చాలు. అంతేగాని నువ్వు ఆడకుంటే నువ్వు లేవు కదా, నువ్వు ఈ విషయంపై నువ్వు బా నువ్వు బాధపడవసరం లేదు, నువ్వు ఆడుతావు ఆడు ఇలాగే ఆట, నీ ఆటకి ఏమి తిరిగే ఉండదు అంటూ నాగార్జున గారు తనుజనైతే పొగడ్తల వర్షం కురిపించేశారు. ఇంకా ఇంకా ఆ మాటలకి అయితే తనుజ కూడా కొంచెం అయితే ఎమోషనల్ అవుతూ నాగార్జున గారి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటూ వచ్చేసింది. దీని మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.